కుటుంబం నుంచి నాలుగు సంవత్సరాల పిల్లోడికి కిడ్నాప్ చేసి తీసుకెళ్లి వేరే వాళ్ళకి అమ్మేసి ఇంత డబ్బులు ఇస్తేనే మీకు తీసుకొచ్చి ఇస్తాము అని అప్పుడు ఆ పేద కుటుంబంలో ఏం చేస్తారు?
ఈ సముద్రం చేపల్ని కంటే కత్తుల్నే నెత్తుర్నే ఎక్కువ చూసుండది. అందుకనేమో దీన్ని ఎర్ర సముద్రం.
ఉన్న మట్టికి అప్పు సప్పు చేసి ఉన్నది అమ్మేసి ఎలాగోలా తన పిల్లోడికి తను హిడిపించుకోవాలని అయితే ఒక ఆలోచించి హిడిపించుకుంటారు. ఎలాగో అలా తన ప్రాణం పోయినా పర్లేదు, తన తాకట్టైనా తన పిల్లోడు కావాలో హిడిపించుకుంటారు. హిడిపించుకోవాలని
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ప్రయత్నం అయితే చేస్తారు. బై ఛాన్స్ రాగా అంత ట్రై చేసిన అయితే ఎవరు చేయలేరు. ఆ సంఘటన అయితే ఒక ఊర్లో అయితే జరిగింది.
వెధవ సోది. పాయింట్కి రా.
ఢిల్లీలో ఒక పేద కుటుంబం నుంచి ఒక పిల్లోడికి అయితే కిడ్నాప్ చేస్తారు. Four year kidnap, four year పిల్లోడికి అయితే ఒక కిడ్నాప్ చేసి వేరే వాడి దగ్గర అయితే పెట్టేసి ఇంత డబ్బులు ఇస్తేనే మీకు పిల్లోడికి ఇస్తానని డిమాండ్ చేసినప్పుడు ఆ
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.
తల్లిదండ్రులు కూలినాలు చేసి అప్పు అప్పు చేసి తను ఉన్న ఆస్తులు అమ్మేసి పిల్లోడికి అయితే డబ్బులు అయితే తీసుకురావడానికి డబ్బులు అయితే ఇస్తారు. ఇచ్చినప్పుడు మధ్యవర్తి బ్రోకర్ అయితే ఏముంటాడో ఆడైతే డబ్బులు అయితే మింగేస్తారు. మింగేసి వీడు కూడా పిల్లోడికి ఎవడు పిల్లోడు ఎవరి దగ్గర ఉన్నాడో ఆయనకు డబ్బులు ఇవ్వడు. మధ్యవర్తి డబ్బులు తినేసి ఈడైతే జంప్ అయిపోతారు. జంప్ అయిపోయిన తర్వాత పిల్లోడు హిప్పించుకోలేక ఎక్కడ ఉన్నాడో తెలుసుకోలేక తల్లిదండ్రులు అయితే ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఆ కుటుంబం గురించి, ఆ పిల్లోడు ఎవరు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ పిల్లోడి గురించి అయితే మీకు ఈరోజు ఫుల్ డీటెయిల్ అయితే video చూపించిపోతున్నారు. video చూడకుండా అయితే ఒక లైక్ చేయండి, video అయితే ఫార్వర్డ్ చేయకండి. ఫుల్ డీటెయిల్ అయితే తగలబెడతారు. అంటే అడవిలో బతికే అన్నాను అంటే టెర్రరిస్టులు అంటాం కదా, ఆతంకవాదులు, ఆ టైప్ వాళ్ళ దగ్గర అయితే దాచేస్తారు. అతనికి ఇంత డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళమనేసి ఆ తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రులు అయితే ఎలా చేసి డబ్బులు అయితే ఇస్తారు. మధ్యవర్తి తీసుకుని జంప్ అయిపోతాడు. టెర్రరిస్ట్ ఏమని అంటాడు అంటే ఆ పని అది, కిడ్నాప్ చేసి చిన్న పిల్లలు కిడ్నాప్ చేయడం, అమ్మాయిలు కిడ్నాప్ చేయడం, ఆ పని అదే. డబ్బులు డిమాండ్ చేయడం లేకపోతే చంపడం, ఆ పని అయితే చేస్తుంటాడు ఆ టెర్రరిస్ట్ గ్రూప్. వాళ్ళకి నాలుగు సంవత్సరాల పిల్లోడికి తీసుకెళ్లి దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్ అయితే ఉంచారు. పంతొమ్మిది వందల తొంభై అయితే తీసుకెళ్లి ఆ దగ్గర అయితే అప్ చెప్తారు. అతను ఫైవ్ ఇయర్ అయితే చూస్తారు, ఎవరో వచ్చి మనీ ఇచ్చి తీసుకెళ్తారు. ఫైవ్ ఇయర్ తర్వాత కూడా ఆ చిన్న పిల్లోడు ఆ టెస్ట్ గ్రూప్ పెద్ద group head of the man అయితే ఎవడు ఉంటాడో అడిగే పిల్లోడు అయితే నచ్చేస్తాడు. నచ్చిన తర్వాత పిల్లోడికి అయితే ఆడే పెంచుకుంటాడు, దత్తు తీసుకుంటాడు. దత్తు తీసుకొని ఆ పిల్లోడికి అయితే పెంచుకుంటాడు. పెంచుకున్నప్పటికీ పిల్లోడు ఏజ్కి వచ్చిన తర్వాత ఒక అమ్మాయి ఇచ్చి పెళ్లి కూడా చేస్తాడు. ఆ అమ్మాయి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి పేరే Sarala. Sarala ఇంటి పేరు ఘటవ. Sarala ఘటవను అమ్మాయికి అయితే ఇచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఇద్దరు వాళ్ళతో పాటు అడవిలో తిరుగుతుంటారు. అది ఆ అమ్మాయి కూడా ఎత్తుకొని వచ్చేసి పెళ్లి చేస్తారు. అమ్మాయికి కూడా ఒక గన్ను ఇచ్చేస్తారు. అది పట్టుకొని వాళ్ళతో పాటు అడవిలో అయితే తిరుగుతుంటారు. అమ్మాయి అయితే నచ్చేస్తుంది. అది ఆల్రెడీ ఒక పది పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటాడు. పది మంది అమ్మాయిలు ఉన్నప్పటికీ అమ్మాయి అయితే నచ్చేస్తుంది. చూడడానికి చాలా అందరికీ అయితే ఉంటారు. చూస్తున్నారు అనుకుంటాం, ఈ టైప్ అయితే చాలా అందరికీ ఉంటారు.
చెప్పే పిల్ల ఏవైంది చెప్పకుండా దాచొద్దే.
ఇంకో పిల్లవాడు ఉంటాడు, ఈడైతే స్కూల్లో పరిస్థితుల్లో చూసి అమ్మాయి అయితే వదిలేస్తాడు. అమ్మాయి వదిలేసి ఈ పదో నంబర్ ఇంతకుముందు వచ్చిన అమ్మాయి అయితే ఏది ఉంటుందో ఆ అమ్మాయి పేరు నీలం గుప్తా. చూడండి, నీలం గుప్తా. ఈ అమ్మాయిని అయితే అది తీసుకొని ఢిల్లీ పోలీస్కి అయితే సరెండర్ అయిపోతాడు. ఢిల్లీ పోలీస్ సరెండర్ అయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే ఢిల్లీ పోలీస్ అయితే తీసుకెళ్తుంది. ఆ పరిస్థితి చెప్తాను, నేనైతే టెర్రరిస్ట్ కాదు, నన్ను నాలుగు సంవత్సరాలు కిడ్నాప్ చేయబడింది. కిడ్నాప్ చేసి నాకు ఈ టైప్ అయితే టెర్రరిస్ట్ అయితే మార్చారు, నా తప్పు లేదు. నేను నా ఫ్యామిలీ దగ్గర ఉంటే ఒక కూలి పని వాడు కూలి అయ్యేవాడినేమో, లేకపోతే ఏ ఆర్మీయో ఏ డిపార్ట్మెంటో ఏ మంచి జాబ్ అయితే కొట్టేవాడిని, చదువుకునేవాడిని. నాకైతే ఇలా మార్చారు, నా తప్పు లేదు అనేసి అయితే డిపార్ట్మెంట్కి అయితే సరెండర్ అయిపోతాడు. అంటే ఇప్పుడు టెర్రరిస్ట్ అవడం ఈ పిల్లడు తప్పు కాదు, ఆ టెస్ట్ గ్రూప్ ఆడ తప్పు కాదు, తల్లిదండ్రులు తప్పు కాదు. అటు పని కిడ్నాప్ చేయడం ఈ పిల్లోడికి అయితే ఏం తెలియదు. తీసుకెళ్లి అడవిలో ఉంచుకొని గన్నైతే ఇచ్చారు, టెర్రరిస్ట్ అయిపోయాడు. తల్లిదండ్రులు విడిపించుకోవడానికి ట్రై చేశారు, వాళ్ళు డబ్బులు ఆ మధ్యవర్తి అయితే జంప్ అయిపోయాడు. ఇక్కడ అంతా అంటే మనము పెరిగే వాతావరణం పెట్టి మనం అయితే పెరుగుతాము. వాళ్ళ ఇంట్లో ఉన్నట్టయితే ఏదో మంచి పని చేసుకుని బతుకుంటారు, లేకపోతే కూలీ ఎప్పుడైనా అవును, మీరు ఏదో చదువుకొని ఏదైనా జాబ్ పట్టేసుకున్నాము. ఆ ఏ వాతావరణంలో పెరిగిన బట్టి అది ఈరోజు టెర్రరిస్ట్ అయిపోయాడు. ఆడు పేరే రాజేష్ Shyam. Shyam పేరు నుంచి అయితే పూర్తి ఢిల్లీ సిటీ అయితే అది గుర్తుపడుతుంది. Shyam అంటే ఈ పిల్లలు అందరికీ టెర్రరిస్ట్ హెడ్ అయితే ఎవడున్నాడో ఆ పది పెళ్ళిళ్ళు ఏం చేసుకున్నాడో, అది ఎంతమంది ఎంత హింస పెట్టాడో, ఈ పది పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నాడో ఫుల్ డీటెయిల్ అయితే పార్ట్ టూలో వస్తుంది. video అయితే లాంగ్ అయితే ఎవరు చూడరు నాకు అర్థమే, ఎందుకంటే ఇంతకుముందు లాంగ్ చాలా లాంగ్ వీడియోస్ అయితే చూస్తాను, ఫార్వర్డ్ చేసి చూస్తారు అర్థం కాదు. అందుకు పార్ట్ టూ అయితే చేస్తే నెక్స్ట్ video అయితే సేమ్ ఈ టైంకి అయితే పార్ట్ టూ అయితే వస్తుంది. పార్ట్ వన్ ఫుల్ డీటెయిల్ అతని గురించి అయితే చెప్తున్నాను. ఈ రాజేష్ Shyam, ఈ నీలం భట్, నీలం గుప్తా, Sarala గట్వా, ఈ పది మంది పెళ్లి చేసుకున్న అమ్మాయి డీటెయిల్ అంతా పార్ట్ టూలో అయితే చెప్తాను. ఓకే, video అయితే
My name is Billa, B for Billa, ఒకటే సైన్యంలా వచ్చానిల్లా.